హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్. సో చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, SSC GD నాకు ఐదు కిలోమీటర్లు ఇరవై నాలుగు నిమిషాల్లో పడట్లేదు, ఇరవై ఎనిమిది నిమిషాలు పడుతుంది, ముప్పై నిమిషాల్లో పడుతుంది, నేను ఓవర్ వెయిట్ ఉన్నా పరిగెత్తలేకపోతున్నా, అసలు పాస్ అవుతానో లేదో కూడా డౌటు, ఇలాంటి వాళ్ళు కొంతమంది. తర్వాత అమ్మాయిలు వచ్చి వన్ పాయింట్ సిక్స్ కేఎం నాకు ఎయిట్ థర్టీ మినిట్స్ పడట్లేదు, ఇంకా ఎక్కువ టైం పడుతుంది, తొమ్మిది నిమిషాలు తొమ్మిది నిమిషాలు కూడా ఎవరు చెప్పాలి, అంతా పదకొండు పన్నెండు నిమిషాలు పై వాళ్ళే చెప్ చాలామంది చెప్తున్నారు. సో ఇలా చెప్ కొంతమందికి రిప్లై ఇచ్చినా కొంతమందికి చాలామందికి రిప్లై ఇవ్వలేదు. సార్ నాకు ఉన్న టైంలో ఇస్తాను, ఇంకా అంతకుమించి నేనేం చేయలేను అనమాట. ఇంక మీరు తిట్టుకుంటే నేనేం చేయలేను, ఇంకా వేరే ఆప్షన్ లేదు నా దగ్గర. సో దానికి పక్కన పెడితే మీరు ఎలా పరిగెట్టాలో నేను ఆల్రెడీ చెప్పినాను, తర్వాత మళ్ళీ ఒకసారి చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నేనేం చేశాను అదే చెప్తాను. ఒక పేపర్ తీసుకోండి, నోట్బుక్లో ఏదైనా ఒక పేపర్ చింపుకొని ఆ పేపర్లో ఒకటి నుంచి ఎన్నో రోజులు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై ఐదు రోజులు నలభై రోజులు, నేను అప్పుడు సంథింగ్ ముప్పై ఐదు రోజులు ఎన్నో వేసాను, తర్వాత మీరు ఎన్నో వేసుకోండి మీకు నచ్చిన రోజులు. ఫిజికల్ అనేది మే ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతుంది అంటున్నారు. ఒకవేళ డేట్లు ఏమైనా మార్చినా లేకపోతే ముందే చెప్పినా ఏం జరిగినా సరే ఫస్ట్ అప్డేట్ మన ఛానల్లోనే పడుతుంది అంతే. కావాలంటే మీరు చూడొచ్చు తర్వాత వచ్చినప్పుడు. సో పేపర్లో రాసుకోండి, ఒకటి నుంచి నలభై ఐదు రోజులు one two three four five six forty five వరకు వేసుకోండి, లేదా థర్టీ ఫైవ్ డేస్ ఎంత వేసుకోండి. ఎర్లీ మార్నింగ్ ఐదు నలభై ఐదు కంతా మీరు రోడ్డు మీద గ్రౌండ్ మీద ఏదో దాని మీద ఆడ ఉండాలి. మీరు ఐదు నలభై ఐదు అయితే ఆడ ఉండాలి అంతే. ఆడ ఉండిన తర్వాత జస్ట్ ఊరికే నార్మల్గా వార్మప్ చేసి కొంచెం బాడీ హీట్ అయిన తర్వాత మీరు రన్నింగ్ అనేది స్లోగా స్టార్ట్ చేయాలి. ఎక్కువ హెవీ స్పీడ్ చేయకూడదు రన్నింగ్. ఫైవ్ కేఎం అంతా స్లోగా ప్రాక్టీస్ చేయాలి. ముక్కు మూసుకోవాలా, సారీ నోరు మూసుకొని ముక్కుతో గాలి పీల్చుకోవాలా, నోటితో అసలు గాలే పీల్చుకోకూడదు. ఎంతసేపు అయినా ముక్కుతోనే ప్రాక్టీస్ చేయాలి. తల పైకి ఎత్తకూడదు, తల దించుకునే పరిగెత్తాలి. ఈ రెండు ట్రిక్లు మాత్రం మర్చిపోద్దండి. తర్వాత మీరే మెజారిటీగా మీరు షూస్ షగా షూలే సరిపోతాయి, అనవసరంగా హై మధ్య హై అయిన కాడికి మధ్యాహ్నంగా ఒకటి నాలుగు వేలు ఐదు వేలు పెట్టి షూలు కొనాల్సిన అవసరం లేదు, రెండు మూడు వేలు కూడా అవసరం లేదు, ఆరు ఏడు వందలు పెడితే చాలు సెగా షూలు వస్తాయి, అవే సరిపోతాయి. ఎక్కువగా అబ్బాయిలు అయితే టో మీద ప్రాక్టీస్ చేయండి. టో మీద ప్రాక్టీస్ చేస్తే సరైన రన్నింగ్ పడుతుంది. కావాలంటే మీరు ప్రాక్టీస్ చేసి చూడండి. మనం హండ్రెడ్ మీటర్స్ వీటంతా స్పైక్స్ కొడతాను నేను, స్పైక్స్తో కొడతాను నేను, సెగా షూస్తోనే స్పైక్స్తోనే వేసేవాడిని. ఇప్పుడైతే మనకు అవసరం లేదు కాబట్టి వేసేయలేదు, కానీ మామూలు రన్నింగ్ అయితే లాంగ్ రన్లు అంతా నేను టో మీదే ప్రాక్టీస్ చేస్తాను. ఎక్కువ టో మీద కొడితే టో మీద కొడితే ఏమంటే ఫస్ట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ తర్వాత అలవాటు అయితే మాత్రం బీభత్సమైన రన్నింగ్ పోవచ్చు. అసలు తల దించుకొని ముక్కుతో గాలి పీల్చుకుంటే ఎంత దూరమైనా పరిగెడతానే ఉండొచ్చు ఎంతసేపు అయినా కూడా, అలసట అనేది రాదు. ఒక రెండు కిలోమీటర్ అలసట, మళ్ళీ రెండు కిలోమీటర్ దాటితే చెమటలు పట్టిందంటే మళ్ళీ అలసట ఉండదు, ఇంకా పోతానే ఉంటాయి ఎంతసేపు అయినా కూడా. అలాగే అలా ఉంటుంది నాకు. సో మీకు కూడా అలా అలవాటు అయిపోతుంది, కొన్ని రోజులు పడుతుంది అంతే, టైం తీసుకుంటుంది మీ బాడీ. అలా మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తారంటే మధ్యలో రకరకాల రోగాలు వస్తాయి, నొప్పులు వస్తాయి, పెయిన్స్ వస్తాయి, జ్వరం వస్తుంది, ఇంకా ఏదేదో వస్తూ ఉంటాయి అన్నమాట. అవన్నీ తట్టుకోవాలన్నమాట. అవన్నీ తట్టుకుంటేనే ఉద్యోగం అనమాట. చాలామంది అంటారు, నువ్వు పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అలా చెప్తున్నావు, ఏదో ఐఏఎస్ ఆఫీసర్ ఉద్యోగం వచ్చిన వాళ్ళలాగా అని అంటారు. సో ఉన్నవాడికి అది తెలియదు అనమాట. ఉన్నవాడు వాడు ఏం చేస్తాడు, ఏదో యాటిట్యూడ్లో ఉంటాడు అనమాట.
మనకి ఇది కాకపోతే ఇంకో రేంజ్లో ఇంకో ఇంకో రేంజ్లో ఉంటాం అనుకుంటా. అది వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన సంపాదిస్తాడు కాబట్టి వాడికి తెలియదు అనమాట. వాడంతటికి వాడే కష్టపడినాడంటే వాడంతటికి వాడే కష్టపడి ఒక పది రూపాయలు సంపాదించినప్పుడు దాని వాల్యూ తెలుస్తుంది అనమాట. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కష్టపడి వాడికి ఇస్తా అంటే వాడికి ఏం తెలుస్తుంది? ఎంత స్టైల్గా ఉండడం, మా బండిలో తిరిగినా మా కార్లో తిరిగినా ఇలాగే ఉంటుంది తప్ప వర్త్ కింద సబ్జెక్ట్ ఉంటుంది మ్యాటర్. మా కింద నుంచి వచ్చేవాడికి ఆ స్టాండర్డ్ తెలుస్తుంది అనమాట. సో అలాంటి మాటలు పట్టించుకునే అవసరం లేదనమాట. సో అలాంటి వాళ్ళు మనకు చూసినా ఒకటే చూడకపోయినా ఒకటి. ఎవరైతే కింది స్థాయి స్టేజ్ నుంచి వచ్చినారో ఏ జాబ్ ఒక జాబ్ అయినా వస్తే చాలు రబ్బా అని అలాంటి వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళ కోసమే నేను ఛానల్ పెట్టింది, అలాంటి వాళ్ళ కోసమే నేను వీడియోలు చేసేది కూడా. ఎందుకంటే వాళ్ళు చూస్తే చాలు, మిగతా వాళ్ళు చూసినా ఉంటే చూడకపోయినా నాకేం అవసరం లేదు. ఒక్కరి జాబ్ వచ్చినా సరే ఎంతో హ్యాపీ. వందల మంది సెలెక్ట్ అయినారు మన ఛానల్లో. అంటే నా వల్ల కాదు, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదో వాళ్ళ సక్సెస్లో వన్ పర్సెంట్ నా నా వంతు ఉంటుంది ఖచ్చితంగా. నైంటీ నైన్ పర్సెంట్ అంతా వాళ్ళ కష్టమే. ఒక వన్ పర్సెంట్లో ఏదో zero point zero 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 one percent మన ఛానల్ యొక్క ఇన్ఫర్మేషన్ తనకు అందుతుంది ఖచ్చితంగా. సో డైలీ చేయండి, డైలీ ప్రాక్టీస్, ఇలా డైలీ ప్రాక్టీస్ చేసి పోను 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 మీకు అనేది ఒక thirty days thirty five days తర్వాత మీరు ఒక టైమింగ్ పెట్టుకోండి. అప్పటి వరకు మధ్యలో ఎప్పుడు ఏ టైమింగ్ అని పెట్టుకోవద్దండి. వన్ పాయింట్ సిక్స్ అయితే మూడు కిలోమీటర్ స్లోగా పరిగెత్తాల రోజు, ఐదు కిలోమీటర్ అయితే ఒక ఆరు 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 కిలోమీటర్ కానీ ఏడు కిలోమీటర్ కానీ స్లోగా పరిగెత్తాల, లేకపోతే మినిమం ఆరు కిలోమీటర్ అన్నా పరిగెత్తాలి స్లో. ఇలా ప్రాక్టీస్ చేస్తా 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 పోను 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 మీ బాడీ సెట్ అవుతుంది. సెట్ అయిన తర్వాత థర్టీ థర్టీ ఫైవ్ డేస్ తర్వాత మీ బాడీ అనేది పెయిన్స్ అలాగే ఉంటుంది, పెయిన్స్ తగ్గవు, అలవాటు అవుతుంది అంతే. ఆ పెయిన్స్ మళ్ళీ పోను పోను ఒక ఆరేడు నెలల తర్వాత సెట్ అయిపోతుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఏ ఇబ్బంది అనేది ఉండదన్నమాట. సో నేను రెండు వేల పదహ పదహైదు పదిహేడు నోటిఫికేషను, రెండు వేల ఇరవై ఒకటి నోటిఫికేషను, అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పదహైదు నోటిఫికేషన్ వచ్చింది, రెండు వేల పదిహేడులో కంప్లీట్ అయింది. రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ వచ్చింది, రెండు వేల ఇరవై ఒకటిలో కంప్లీట్ అయింది. ఏమంటే అక్కడ గ్యాప్లో కరోనా రావడం వల్ల అది నోటిఫికేషన్ లేట్ అయిపోయింది అనమాట. ఈ రెండు నోటిఫికేషన్లు కట్ ఆఫ్లు ఒకలాగా ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు కట్ ఆఫ్లు ఇంకోలాగా ఉన్నాయి. పోను పోను కాంపిటీషన్ హెవీ పెరిగిపోతుంది. ఒకప్పుడు జీడీ జాబ్ ఎగ్జామ్ రాసి రన్నింగ్ పరిగెడితే జాబు, కానీ ఈరోజు రన్నింగ్ పాస్ అయ్యేది కష్టము, ఎగ్జామ్ పాస్ అయ్యేది కష్టము, మెడికల్ ఇంకో ఇంకో మహాభారతం అది, మళ్ళీ ఫైనల్ మెరిట్ లిస్ట్ అదో పెద్ద టెన్షన్, అన్ని టెన్షన్ పార్టీలే, టెన్షన్లతోనే స్టార్ట్ అవుతుంది లైఫ్ అంతా. సో ఇన్ని టెన్షన్ల మధ్య మీరు ఎగ్జామ్ పాస్ అవ్వడం అనేది చాలా గొప్ప. సో ఎగ్జామ్ మంచి మార్క్స్ చాలామంది నైంటీలు హండ్రెడ్లు పెడుతున్నారు. సో మీరు ఆ విషయంలో చెప్పాలంటే మిమ్మల్ని చాలామంది అప్రిషియేట్ చేయాలి. వన్ టెన్ వన్ ట్వంటీలు వన్ థర్టీ వన్ ఫార్టీలు కూడా చాలామంది ఉన్నారనమాట. సో అంత కష్టపడుతున్నారు. అలాంటి చేసి అంత కష్టపడి ఒక అబ్బాయి నాకు చేశాడు అప్పుడే message, one thirty eight point ఎంతో సంథింగ్ పెట్టాడు. నేను ఫిజికల్ క్వాలిఫై అవ్వలేకపోతున్నా, అసలు నాకు థర్టీ టూ మినిట్స్ పడుతుందంట తనకి. సో అన్ని మార్క్స్ తెచ్చుకొని నాకు ఏదో డిఫెన్స్ జాబ్ అంటే ఇష్టం అని చెప్తున్నాను. సో అంత అంత కష్టపడి చదివేవాడు రన్నింగ్ పరిగెత్తలేకపోతే ఇంకా అన్ని మార్క్స్ తెచ్చుకొని ఎవరికి ఉపయోగం ఒకసారి ఆలోచించండి. సో నేను ఒకటే చెప్తాను, నేను మా ఇంత ఫ్రాంక్గా నేను ఎందుకు చెప్తానంటే నేను నేను కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాను అనమాట. సో ఎప్పుడు కానీ మనకు లైఫ్లో First chance is the best chance అంటారు చాలామంది, అది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. సో ఫస్ట్ ఛాన్స్ అనేది మనకు తెలి తెలుస్తుంది ఆటోమేటిక్గా, మనం దీంట్లో సక్సెస్ అవుతాము అని తెలుస్తుంది. కానీ దాన్ని మనం చీప్గా చూస్తాం అనమాట. ఎప్పుడైతే మనం చీప్గా చూస్తామో అదే ఫ్యూచర్లో మనం వెంటాడిస్తుందంటే, పీడిస్తుందంటే, ఫ్యూచర్ తలుచుకుంటా తలుచుకుంటా బాధపడతాం, చా అనవసరంగా చిన్న మిస్టేక్ వల్ల నా జాబ్ పోయిందిరా అని తలుచుకొని తలుచుకొని బాధపడతాను. నేను ఇప్పుడు కూడా తలుచుకుంటా ఎస్ఐని, ఇప్పుడు కూడా ప్రతి క్షణం నాకు గుర్తు రాని రోజు అంటూ లేదు, గుర్తు రాని టైం అంటూ కూడా లేదు నాకు అసలు. సో అంత బాధేస్తుంది అనమాట. చిన్న మిస్టేక్, కొన్ని కొన్ని చిన్న బ్లండర్స్ చేసాను అర్థమెటిక్లో, ఆ బ్లండర్ చేయడం వల్ల నాకు అసలు ఎక్కడ సఫర్ అవుతున్నానంటే ఎంతలో ఇదవుతానంటే అంతలో ఇదవుతున్నా. సో అలాంటి సిచ్యువేషన్ మీకు కూడా ఎదురవుతాయి. సో దయచేసి ఏ ఒక్కటి ఏది వదలద్దండి ఇప్పుడు కానీ, ప్రతి దాన్ని పట్టుకోవాలి. సో ఒకసారి మిస్ అయిపోయింది అనుకో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పోగొట్టేస్తారు మీరు, ఫిజికల్ వదిలేసినారు అనుకోండి, పూస్తుంది ఫిజికల్ ఫెయిల్ అయిపోయింది, సర్లే ఇంకోటి చూసుకుందాం అనుకుంటారు. ఇప్పుడు రెండు లక్షల మంది కాంపిటీషన్, నెక్స్ట్ నోటిఫికేషన్ అది నాలుగు లక్షలు అవుతుంది, లేకపోతే మూడు లక్షలు అవుతుంది, ఇంకొన్ని రోజులు పోతే మళ్ళీ ఐదు లక్షలు అవుతుంది అనమాట. ఇప్పుడు డెబ్బై మార్కులకు వచ్చింది అనుకోండి జాబు, నెక్స్ట్ ఇయర్ పోతే అది ఎనభై మార్కులు అవుతుంది. అలాంటి వాళ్ళు జాబులు పోగొట్టుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు ట్రైనింగ్లో భయపడి చేయలేకుండా వచ్చిన వాళ్ళు, ఇప్పుడు ఇంటికాడ సఫర్ అయిన వాళ్ళు వందల మంది ఉన్నారు. మన సబ్స్క్రైబర్లు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు అంటే వాళ్ళ పేర్లు చెప్పలేను కానీ వాళ్ళు సఫర్ అవుతారు. అలా సఫర్ అయిన వాళ్ళు మీరు కూడా అవుతారు ఖచ్చితంగా చెప్తాను. సో ఏది కానీ నెగ్లెక్ట్ అనేది చేయొద్దండి. మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో గవర్నమెంట్ జాబ్లు అసలు దొరకవు, మీకు అర్థం కావట్లేదు. అసలు మీకు స్టేట్ జాబ్ స్టేట్లో జాబులు అంటే నేను జాబులు బ్యాడ్ చేయట్లేదు, స్టేట్ జాబుల కంటే సెంట్రల్ జాబులు అంటే శాలరీలు ఎక్కువ వస్తాయి. మీరు స్టార్టింగ్లోనే మీరు జాయినింగ్ రోజు నుంచి మీ శాలరీ స్టార్ట్ అవుతుంది. ముప్పై మూడు వేలు ఎవడు ఇస్తారో ఒకసారి ఆలోచించండి. మీకు రోజు మేస్త్రి పనికి పోతే తెల్లారితో సాయంత్రం తెల్లారితే ఆరు గంటలు, సాయంత్రం ఆరు గంటల దాకా పనిచేస్తే ఐదు వందలు ఇస్తాడు పనివాడు. మనం ఒళ్ళు ఒళ్ళు గుల్ల అయిపోతుంది, ఊనం అయిపోతాం. నీకు కూర్చొని డబ్బులు సంపాదించుకోవచ్చు. ట్రైనింగ్లో కూడా సరే, నీకు ట్రైనింగ్లో ఫిజికల్ ఫిట్గా ఉంటుంది, నీకు కష్టం అంతా ట్రైనింగ్గా ఉంటుంది, ఇంకేం ఉండదు. తర్వాత అంతా లైఫ్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. నీకు నెల నెల ముప్పై మూడు వేలు జీతం ఎవరు ఇస్తారు ఒకసారి ఆలోచించుకోండి. సో చాలామంది అక్కడి నుంచి ట్రైనింగ్ పారిపోయి వచ్చేస్తూ ఉంటారు, వచ్చి మేము చేయలేము చేయలేమని. సో అలాంటి వాళ్ళు మనం ఏం చేయలేము, వచ్చేసే వాళ్ళని ఇంక మనం ఆపలేము అసలు, వాళ్ళ కర్మ అదే, వాళ్ళే సఫర్ అవుతారు. కొన్ని రోజులు పోతే అప్పుడు తెలియదు అనమాట కష్టం అనేది. కొన్ని రోజులు పోతే వాళ్ళంతకి వాళ్ళే కష్టపడతారు చూడు. ఆ ఇంట్లో వాళ్ళు తెచ్చేసిన రోజులు వాళ్ళకి తెలియదు అనమాట. ఇంట్లో వాళ్ళు డబ్బులు ఇస్తున్నప్పుడు వాళ్ళకి అలాగే ఉంటారు అనమాట. వాళ్ళంతటి వాళ్ళు సంపాదిస్తారు చూడు, అప్పుడు తలుచుకొని తలుచుకొని లైఫ్ లాంగ్ బాధపడతారు. సో అలాంటి సిచ్యువేషన్ మీరు కూడా తెచ్చుకోకుండా ఇప్పటి నుంచి బాగా ప్రాక్టీస్ చేయండి. రన్నింగ్ రన్నింగ్ ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దండి. అల్టిమేట్గా ఏదో ఒక జాబ్ కొట్టాలి. నేను చాలాసార్లు అదే చెప్తాను, మీరు దేనికి పనికొస్తారో ఫస్ట్ అది తెలుసుకోండి. మీరు దేనికి పనికొస్తారు, నేను దేనికి పనికొస్తాను, నేను నేను నాకు అర్థమైంది, నేను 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 ఏదో ఒక డిఫెన్స్ యూనిఫామ్ జాబ్ వేసుకునే దానికి పనికొస్తాను అని నాకు క్లారిటీ వచ్చింది. మీకు మీరు ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఆర్పిఎఫ్ పనికొస్తావా, లేకపోతే జీడీకి పనికొస్తావా, ఇంకేదైనా నేను జీడీకి రమ్మనే చెప్పండి. మీరు దేనికైనా పోండి, ఏదైనా గవర్నమెంట్ జాబ్ కొట్టండి. మెజారిటీగా నా సబ్స్క్రైబర్ నన్ను నమ్మి వచ్చారు, మిమ్మల్ని మోసం చేయకూడదు, అంతే, ఇదే కాన్సెప్ట్. సో దాన్ని ఒకటి గుర్తుపెట్టుకోండి. డైలీ ప్రాక్టీస్ చేయాలంతే, ప్రతిరోజు గ్రౌండ్కి పోవాలి. అది ఏమన్నా అయిపోండి, చచ్చిపోవాలనుకుంటే ఆ చచ్చిపోండి, అక్కడే గ్రౌండ్లోని పోండి, ఏం పర్వాలేదు. ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం కంటే ఆ గ్రౌండ్లో పోయారనుకోండి జీవితాంతం సెన్సేషన్లో మీరు గుర్తుండిపోతారు. అలాంటి మిమ్మల్ని చనిపోని నేను చెప్పట్లేదు. సో ఆ సెన్సేషన్ అన్నా ఉంటుంది, అంతేగాని మీరు బద్ధకంగా పరిగెత్తకుండా అలా ఉండి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడతా, డబ్బులు ఇంట్లో వాళ్ళ దగ్గర తీసుకొని మీరేదో చేసేస్తారు, పొడి చేస్తారు, ఉద్యోగం సంపాదించేస్తారు అనే కాన్సెప్ట్తో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు. మీరేమో ఇక్కడ ఖాళీగా ఉంటారు, జాబ్ కొట్టకుండా మళ్ళీ రిటర్న్ పోయారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళ టార్చర్ కంటే బయట వాళ్ళ టార్చర్ భయంకరంగా ఉంటుంది. సో నేను దాన్ని నేనంతటి నేనే అనుభవించాను అనమాట. బయట వాళ్ళు ఎట్ట సతాయిస్తారంటే, మీ వాడు అక్కడికి పోయినాడంటే, మీ వాడు ఎక్కడికి పోయినాడంటే, ఉద్యోగం రాలేదంటే, అదంటే ఇదంటే సతాయిస్తారు. ఈ బాధ కంటే ఆ బాధ పెద్ద బాధ. నేనైతే ఎక్కడ నాకు ఉద్యోగం ఉద్యోగం అని అడగతారని చెప్పి పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు పోవటం మానేసాను నేను ఫస్ట్ ఫస్ట్లో అయితే. దగ్గర ఒక రెండు మూడు ఏళ్ళు నేను ఎక్కడికి నా మొహం కూడా చూపెట్టలేదు ఎవరికి. వీళ్ళు ఎక్కడ పోతే ఎక్కడ ఏం ఆడతారా బాబు, వీళ్ళ బాధ పెద్ద బాధ, మళ్ళీ వీళ్ళకి ఏం ఆన్సర్ చెప్పాలని అడుగుతారు ఖచ్చితంగా వాళ్ళు. మనం జాబ్ కొట్టలేదు అనుకో, ఆ విధంగా వాడు ఏదో రంగమ్మ మంగమ్మ వాళ్ళ కొడుకు అక్కడ పోయినాడంట, ఆ ఇన్స్టిట్యూట్లో పోయాడు, జాబ్ రాలేదు పాడు రాలేదు అని మేము మీరే ఊరు మొత్తానికి ఎగ్జాంపుల్ అవుతారన్నమాట. సో వాటి ప్రాబ్లమ్స్, ఇంట్లో ప్రాబ్లమ్స్, ఇన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాటితో పోల్చుకుంటే మీ కష్టం అనేది తక్కువ అని నా నేను అనుకుంటాను అంతే. వాళ్ళ వాళ్ళ ఇంట్లో పడే కష్టాల కంటే మీ కష్టం చాలా తక్కువ. మీ మీద చాలా ఆధారపడి ఉంటారు, అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు. ఇంత ఫ్రాంక్గా ఎందుకు చెప్తానంటే మీకు అర్థం చేసుకుంటారని చెప్తున్నా. ఒక్క అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ వస్తే మళ్ళీ ఆ టైంలో మళ్ళీ ఏం జరుగుతుందో ఎవరికి తెలీదు. సో ఉన్న అవకాశాన్ని వదులుకోవద్దండి. జాబ్ ఏదో ఒకటి ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా జాబ్ కొట్టండి. ఈ జాబ్ తర్వాత మళ్ళీ మీకు అంత నాలెడ్జ్ ఉంటే ఇంకో జాబ్కి షిఫ్ట్ అవ్వండి, ఇంకో దానికి షిఫ్ట్ అవ్వండి, వేరే దానికి మారిపోయి కొట్టండి. అంతేగాని అసలు జాబే లేకుండా వాళ్ళు ఇలా చెప్పారు వీళ్ళు ఇలా చెప్పారని చెప్పి ఉన్న టైం అంతా వేస్ట్ చేసుకొని ఇబ్బంది పడే పరిస్థితి అయితే తెచ్చుకోవద్దండి. ఎలాగైనా సరే ఖచ్చితంగా ఒక టార్గెట్ వేయండి. ఈ రోజు ఈరోజు ఈ రోజు ఏదో ఒక రోజు సంథింగ్ అనుకోండి, ఈరోజు పదహైదో తేదీ అనుకోండి, రేపు వచ్చే సంవత్సరం next two thousand twenty five పదహైదుకంతా April పదహైదు అంతా నేను గవర్నమెంట్ జాబులోనే ఉండాలా అని ఫిక్స్ అవ్వాలి అంతే. రెండు వే అలా ఫిక్స్ అయినారంటే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. నేను ఇంటికి పోకూడదంటే ఇంటికి పోకూడదు అంతే. ఎనిమిది నెలలు నేను ఇంటికి పోలేదు. నేను నిజం చెప్తాను ఫ్రాంక్గా, నా మనసు నా మనసుతో చె వచ్చే మాటలు చెప్తాను మీకు. ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఇంట్లో వాళ్ళు పండగ రా రా అన్నా కూడా నేను సరే నేను పోలే. ఎలాగైనా సరే జాబ్ కొట్టుకొని పోవాలి. మెజారిటీగా ఏం ప్రాబ్లం అంటే ఇదే, ఇక్కడ పోతే మళ్ళీ ఏమాడతారా ఈ సమాధానం, ఈ చుట్టుపక్కల వాళ్ళు ఏమాడతారు, వీళ్ళకి ఏం సమాధానం చెప్పాలరా అని భయంతోనే పోలేదన్నమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లు ఎదురవుతాయి, చాలా అంటే చాలా ఇబ్బందులు పడతారు. సో ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. ఏం ప్రాణం ఏం పోదు. రన్నింగ్లో ప్రాక్టీస్ చేసే కొద్దీ ఇంకా మీకు అకాల అలాంటి పరిస్థితి మీ దరిద్రం బాగాలేకపోయి సరే మీకు జాబ్ రాకపోయినా సరే బాడీ హెల్తీగా ఉంటారు, ఫిట్గా ఉంటారు, ఏ రోగాలు రావు, త్వరగా హాయిగా నా ఉండిపోతారు అనమాట. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్ని నా రిక్వెస్ట్గా అడుగుతాను, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రన్నింగ్ పోండి, ప్రతి ఒక్కరు గ్రౌండ్కి వెళ్ళండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే, ఒకవేళ జ్వరం వచ్చేసింది అనుకో పడిపోతున్నారంటే ఆ పడిపోయేదేదో ఆ గ్రౌండ్లో పోయి పడిపోండి, మళ్ళీ కావాలంటే అక్కడి నుంచి తీసుకొచ్చుకుంటారు హాస్పిటల్లో పోయి. సో ఏం చేసినా సరే అక్కడే జరగాలి మీకు. అలా చేస్తే పట్టు వదలని విక్రమార్కుడు ఏదో డైలాగ్ ఒకటి ఉంది, గుర్తు కూడా రావట్లేదు. అలాగని ఎవరైతే చేస్తారో సో ఖచ్చితంగా మీకు ఏదో జాబ్ వస్తుంది. ఖచ్చితంగా రోజుకి పదహైదు గంటలు పద్నాలుగు గంటలు చదవాలి అంతే. అది ఏ జాబ్ అయినా సరే అలా బాగా కష్టపడి చదవాలి. మినిమం ఒక పది గంటలైనా చదివితే అలా ఎవరికైతే చదువుతారో ఈ జాబ్ కాకపోయినా ఇంకోటి ఇంకోటి ఏదో జాబ్లో ఖచ్చితంగా సెటిల్ అయిపోతారు. ఫోన్కు దూరంగా ఉండండి. First of all phone switch off చేశాడు బాడైంది. ఆదివారం వస్తే ఫోన్ ఎత్తండి, జస్ట్ ఒక గంట సేపు ఇంట్లో వాళ్ళతో హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అంతే. ఈ రెండే మాటలు, ఇంతకు మించి ఏమన్నా డబ్బులు అవసరం అయితే ఫోన్ చేశారా, మాట్లాడినారా, అయిపోయిందా, తీసుకున్నారా, వదిలేసారా. ఇలా ఉంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనేది వస్తుంది జాబ్. రన్నింగ్ కూడా ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి.
ఖచ్చితంగా మీరు ఆటోమేటిక్గా ఈజీగా పాస్ అవుతారనమాట. కొన్ని రోజులు టైం పడుతుంది, పాస్ అవుతారు. ఆ టెక్నిక్ అక్కడ ఏం మీరు ప్లాన్ వేయాలనేది మీరు రన్నింగ్ పోయేటప్పుడు నేను ప్లాన్ చెప్తాను మీకు. మీరు ఇంకా ఫిజికల్ ఉందనగా స్టార్ట్ అవుతుందనగా అప్పుడు చెప్తాను. మీరు ఆ ప్లాన్ ఫాలో అయితే మీరు ఈజీగా పాస్ అయిపోతారు. సో దీన్ని ఒకటి గుర్తుపెట్టుకొని మీరు నా రిక్వెస్ట్ అనుకుంటారు లేకపోతే మీరు ఇంకేమైనా అనుకోండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రన్నింగ్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు జీడీ ప్రాక్టీస్ చేశారు, rpf ఉంది, rpf ఎస్ఐ ఉంది, కానిస్టేబుల్ ఉంది, నెక్స్ట్ ఎంఈఎస్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది, నెక్స్ట్ అది ఉన్నది ఆర్ ఐఆర్బి జీడీకి సంబంధించింది ఏదో ఒక జాబ్ వస్తుంది ప్రాక్టీస్ చేస్తే. మీరు ప్రాక్టీస్ చేయకుండా నాకు ఒళ్ళు నొప్పులు కాళ్ళ నొప్పులు అనుకుంటామంటే ఏది రాదనమాట. అది గుర్తుపెట్టుకొని బాగా ప్రాక్టీస్ చేయండి. అందరికీ all the best. Thank you so much. జై హింద్.